హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు మెంతి ఆకుతో చాలా టేస్టీగా అప్పటికప్పుడు తయారయ్యే వడ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు ముద్దటుకులు తీసుకున్నాము. దీనికి ముద్దటుకులు తీసుకోండి, అప్పుడే బాగుంటుందన్నమాట. పేపర్ అటుకులు అనుకోండి, మనం కడిగేటప్పటికే పిండి పిండిగా అయిపోతుంది మెత్తగాను. నీళ్లు పోసి 2 సార్లు మంచిగా కడిగేసుకుందాము. ఈ నీరంతా వంపేసుకున్న తర్వాత చాలా కొద్దిగా 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు మాత్రమే అనమాట నీళ్లు వేసేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. 5 నిమిషాల తర్వాత చూద్దామండి, చక్కగా నాని అనమాట అటుకులు మనకి. చూడండి, మెత్తపండి అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చి పావు కప్పు శనగపిండి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సన్నగా తురిమిన అల్లం, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తీసుకున్నామండి సన్నగా తరిగి, ఒక చిన్న సైజ్ టొమాటోని గింజలు తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొంచెం వేసుకుందాము. ఇప్పుడు ఈ మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దు. అటుకుల్లో ఉండే తేమ మనకి సరిపోతుందనమాట. పచ్చిమిర్చిది కొంచెం కారంగా ఉన్నాయండి, అందుకని నేను ఒకటి తీసుకున్నాను. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఒక అరకప్పు సన్నగా తరిగిన మెంతాకు వేసుకుందాము. ఇంకా దీనిలో నీరు కానీ ఏమి వేసుకోవద్దండి, మనకి ఇదే సరిపోతుందనమాట. కూరగాయ ముక్కల్లోనూ ఆకుకూరలో కూడా నీరు ఉంటుంది కాబట్టి మనకి అదే సరిపోతుంది పిండి కలవటానికి. ఇప్పుడు వేళ్ళకి కొంచెం నూనె అప్లై చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని మనం టిక్కీలాగా ప్రెస్ చేసేసుకుందాము.
అంతేనండి. మరీ పలుచగా కాకుండా కొంచెం ఇలా మందంగా ప్రెస్ చేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇంకొకటి కూడా చేసి చూపెడతాను. చాలా easy అనమాట చేసుకోవటం అయితే. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. చాలా టేస్టీ స్నాక్ అనమాట. అలానే ఒక మంచి healthy recipe కూడాను. అంతేనండి. అన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కింది. వేడెక్కిన తర్వాత పట్నాన్ని వేసుకుని దీన్ని చక్కగా వేపుకుందాం. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుంది. లేదంటే వేయగానే మనకి కలర్ మారిపోతుంది. లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఒక పక్క మనకి వేగిన తర్వాత రెండో పక్క కూడా టర్న్ చేసుకుందాము. రెండు పక్కల మంచి క్రిస్పీగా అయ్యేటట్టుగా ఎర్రగా కాల్చి తీసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. సాయంత్రం టైంలో తినాలనిపించినప్పుడు వేడివేడిగా ఒక మంచి healthy స్నాక్ recipe. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇంకా దీనిలో చట్నీ కానీ ఏమీ అవసరం లేదు. పిల్లలకి కావాలంటే టొమాటో సాస్ చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఎర్రగా వేగిని తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసేసుకుని తీసుకుందాము. చూసారు కదా, చక్కగా మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చక్కగా ఫ్రై అయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.